హబ్బా, పవన్ కళ్యాణ్ కు మోడీ సారు గట్టి వార్నింగే ఇచ్చిండట నువ్వు. అరే ఇదేంది, కూటమి కూడగట్టుకొని ముంగడి పోతుంటే పవన్ కళ్యాణ్ కు మోడీ సారు వార్నింగ్ ఇచ్చుడేంది, ఏం కదా అని అనుకుంటారు కదా. ఇక అసలు కథ ఏంటంటే గిది చూడురి. ఇక నిన్న ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ ఎవరికి వాళ్ళు బ్రహ్మాండంగా మేనిఫెస్టోలు తయారు చేసుకొని జనాలకు పోయి ఇక ఎవరి డప్పు వాళ్ళు కొట్టుకుంటుంటే, ఇక ఏపీలో బీజేపీ జనసేన టీడీపీ కూటమి కట్టుకొని ఆశల హామీలు గుప్పు గుప్పు మనిపించుకుంటా ఈసారి కూటమిదే పీఠం, ఆ ఎటువంటి కూటమి పీఠం దక్కించుకోవాలని నరేంద్ర మోడీ సార్ని కూడా విలువనంపిరులో ఆంధ్రప్రదేశ్కు. ఇక మోడీ సారు ఏపీలో కూటమికి మరింత ఊపు తెస్తేందుకు ముందుకొస్తే పవన్ కళ్యాణ్ అయ్య మాత్రం ఏకంగా మోడీ కాళ్ళకే దండం పెట్టినాడనుల్లా, కాళ్ళ మీద పడ్డాడట చూడు రే. ఓ అమ్మా, మేము ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ అంటే పిఠాపురం చెగువేరా పిఠాపురం చెగువేరా అనుకున్నాం, కానీ ఇంత కొడితే పవన్ కళ్యాణ్ మంది కాలు మోకేటోడేనా, నీ అన్యాయం పాడుపడ నిలదీస్తా నిగ్గదీస్తా ప్రశ్నిస్తా అనేటోడు గిదేం కథ అని ఇక ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటారు అటనుల్లా. ఇక ఈ ఇక ఈ రకంగా మోడీ సారు కాలు మొక్కగానే మోడీ సారు కూడా బాగానే గర్వైందట. ఏందే నా కాలు మొక్కుతున్నావు, ఇది నువ్వు ఇంత కొడితే మంది కాలు మొక్కేటోడువేనా అన్నట్టుగా ఏలు చూపించుకుంటా వార్నింగ్ ఇచ్చినాడు నువ్వు సున్నితంగా. ఇక మరి ఇప్పటికైనా ఇక మరి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ తన పద్ధతి మార్చుకుంటాడో లేదో అని ఒకటే గుసగుస పెట్టుకుంటున్నారట ఏపీ జనాలు.